Hello everyone, welcome back to our channel. ఈరోజు అయితే ఇంట్లో కోసం సరుకులు తెద్దామని మలక్పేటకు వచ్చినాం. ఇంకా మంత్ స్టార్టింగ్ కదా, శాలరీస్ టైం కదా, సో ఇప్పుడే ఇంకా డబ్బులు ఉంటాయి చేతిలో, ఇంట్లోకి సరుకులు తెద్దామని అయితే వచ్చినాం. శ్రీ మహాలక్ష్మి దీంట్లో అయితే హోల్సేల్గా అన్నీ తీసుకుందామని ఇంకా డైరెక్ట్ దీంట్లోకి వెళ్తున్నాం.
పక్కా
ఇది మా సరుకుల లిస్ట్.
మరి ఈడ ప- ఓన్లీ పల్లీలు అవి ఇవా?
పప్పా గుండా
కందిపప్పు ఒక కిలో, ఇడ్లీ రవ్వ మూడు కిలోలు, మైదాపిండి ఒక కిలో, నువ్వులు ఒక కిలో, పల్లీలు ఒక కిలో, షాంపూ ఏ షాంపూ? నైల్ షాంపూ ఉందా?
నైల్ షాంపూ బాటిల్, శాషెస్ కాదు.
బాటిలా?
వన్ బాటిల్ నైలు ఎన్ని? రెండా అవి? రెండా అవి?
రెండు
నైలు సర్ఫ్ ఎక్సెల్ ఇవన్నీ ఎన్ని తీసుకుంటా ఒకటి తీసుకుంటా.
సబ్బులు అవి
ఏడైతే
సర్ఫ్ ఎక్సెల్ సోప్ ఒక డజన్ పన్నెండు, విమ్ము పన్నెండు.
సోప్స్ ఎన్ని? ఏం టెన్ రూపీస్
అదే టెన్ రూపీస్ చిన్నవి తీసుకో, పెద్దవి
వంద గ్రాముల రెండు వందల గ్రాములు
పావు కిలో.
ఇస్తారు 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 బిస్కెట్ ఇస్తారు. రెడ్ డాబర్ పేస్ట్ రెండు, మీడియం రెండు.
హండ్రెడ్ గ్రామ్స్ రెండు చేయాలా?
హండ్రెడ్ గ్రామ్స్ ఏనా?
అంటే అది ఎంత ఉంటుందో మరి,
చిన్నగా ఉంటాయి అనుకుంటా హండ్రెడ్ గ్రామ్స్.
అంతే ఎందుకు చిన్నవి లేవా?
చిన్నగా ఏమి ఉండవు, పెద్దగానే.
స్క్రబ్బర్ స్క్రబ్బర్ ఆరు ఇచ్చేసేయండి గ్రీన్వి, స్టీల్వి ఆ పీసులు ఆరు ఇచ్చేసేయండి.
అవి ఆరు, ఇవి ఆరు.
చిన్నవి బిస్కెట్ ప్యాకెట్ ఉందా చిన్నది?
ఏంటి శాండీ అది? శాండీ
సరే చిన్నది ఒకటి ఐదు.
ఫైవ్ లీటర్
ట్వంటీ వన్ అంటే అంతే, నలభై ఐదు రూపాయలే కదా, తీసుకో.
సర్లే ఒకటే చిన్నది మాకు
ఐదు లీటర్లు సన్
అంతే.
ఆయిల్ జార్ ఫైవ్ లీటర్ జారి ఎలా గోల్డ్ ఫ్రీడమ్ తీసుకోండి.
ఏం జారు?
ఫ్రీడమ్ ఫ్రీడమ్ ఆయిల్ అమ్మా.
లేదు, మనం వాడేది గోల్డ్ డ్రాప్.
సరే మీ
ఎందుకేమన్నా ఆఫర్ ఉన్నదా దానికి?
ఆఫర్ లేదు, రెండు సన్ఫ్లవర్ ఆయిల్. ఇంకా పేరు
రమేష్
ఉన్నాడు ఉన్నాడు.
నెంబర్ చెప్పండి.
ఎయిట్ ఎయిట్
నంబర్ ఎటు చెప్పు.
శాండీ శాండీ ఏంటి శాండీ అది? శాండీ అరే శాండీ,
అట్లా
మసాలాలు తీసుకుందాం అని అయితే చూస్తున్నాము. షాప్ కన్ఫ్యూజ్ అయిపోయినాము. ఇక్కడ ఎటు చూసినా సేమ్ అనిపిస్తుంది. సో అందుకోసమే మేము ఎప్పుడు తీసుకునే ఆ షాప్ ఎక్కడుంది అనేది అయితే కన్ఫ్యూజ్ అయినాము. వెతకాలి ఇప్పుడైతే.
छः हजार ऐसा कुछ भी नहीं रहता बारिश के दिन बोल के अपन ये ऑफर प्राइस लगा के लगाए तो है थ्री थाउजेंड रुपीज देना, थ्री थाउजेंड।
గరం మసాలా
అక్కడైతే ఇంట్లో కోసం సరుకులు ఇచ్చినాము.
అది యాభై గ్రాములా
ఇక్కడ మసాలాలు
చూసేపో. ఇవి యాభై చాలా. వంద వంద రూపాయలు తిరగనా?
ఇది ఇది
వంద రూపాయలు
వంద గ్రాములు తీసుకున్నా, వంద గ్రాములు ఇచ్చేసాడు. అరవై అంటే నూట ఇరవై.
ఫస్ట్ చూపించింది అయితే యాభై గ్రాములు ఎంత వస్తుందని చూపించిండ్రు. ఇదైతే ఇంకా వంద గ్రాములు తీసుకుంటున్నాం, యాభై గ్రాములు సరిపోదని.
అల్లం
బిర్యానీ ఆకు ఒక ప్యాకెట్ చిన్నది ఇచ్చేయండి.
ఇరవై రూపాయలకి ఎంత?
ఎక్కువ వాటర్ ఏం చేస్తారు.
ఫస్ట్ లవంగాలు తీసేసుకున్నాము. ఇప్పుడు బిర్యానీ ఆకు,
నువ్వు కూర్చోబెట్టారా?
అన్నీ అన్నీ చెప్తున్నాను.
మంచిగా కూర్చున్నామా? మంచిగా కూర్చో.
ఇలిచి కూడా కావాలా?
అన్నీగా మసాలాలు
గ్రీన్ది ఇలాచి.
తోక మిరియాలు యాభై గ్రాములు.
వంద రూపాయలు,
వంద రూపాయలు ఎక్కువ అవుతాయి అవి, అవి ఎక్కువ వస్తాయి కదా. నేను చూస్తా లేదా, చూసి దాన్ని బట్టి చెప్తా కదా. ఏంటి అది?
ఉండండి.
ఇలాచియా? ఇలాచీలు ఎంత రాసిన?
అది ఎంత అని రాయలే, ఎంత తీసుకున్నాం అంటారు అత్తమ్మ?
ఇగో ఇది రెండు వందల రూపాయలు ఉంది.
రెండు వందలు అవి.
చాలా ఇదే ప్రేమ ఉంది. ఇంకా ఏ
రెండు వందలా? సరే చాలు.
యాభై గ్రామ్.
ఎక్కువ రేటు ఉందా అది?
ధర ధర ఎక్కువనేమో యాభై గ్రాములు, ధర తక్కువనే వంద గ్రాములు.
ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు మొత్తం తక్కువనే ఉంది.
తోక మిరియాలు అవి ఎన్ని వస్తాయి?
అది
షాజీరా.
షాజీరా వద్దులే,
అది అవసరం లేదు, మేము వాడం.
షాజీరా వద్దులే, మనం తినాం అది.
ఉన్నది కూడా.
ఉందా? అదేంటి?
తోక మిరియాలు
టూ ట్వంటీ
రెండు వందల ఇరవై రూపాయలా?
టూ ట్వంటీ వంద గ్రాములు.
వంద గ్రామ్.
రెండు వందల ఇరవై అంట. ఎక్కువ ఎక్కువ వేస్తే వేస్ట్ అవుతాయి అట్లా.
పైసలు ఎక్కువ అవుతాయి.
చిన్న ఆవాలు,
దాల్చిని పెట్టద్దా?
అది వద్దు, అది ఉంది, అది కూడా ఉంది.
చిన్న ఆవాలు ఉంటాయి కదా,
మరాఠీ మొగ్గ ఇయ్యి.
మీరు రాసినా ఇస్తారు. ఆగు రాదు. చార్మినార్ చూసుకోవాలి.
పావు కిలో ఇయ్యి అవి.
అంతే పావు కిలో.
చాలు.
అండ్ ఒక బిస్కెట్ మొత్తం ఖతం చేసినావురా.
స్టార్ పువ్వు
అరవై రూపాయలు చేస్తుంది.
చాలు చాలు.
ఎంత
ఏంది మరాఠీ మొగ్గనా?
మరాఠీ మొగ్గ
ఎంత?
అరవై రూపాయలు
అరవై రూపాయలు.
సరిపోతాయి కదా.
తీసుకుందాం ఇంకొంచెము,
వంద రూపాయలు ఇయ్యి అవి.
అరవై అంటే మరి వంద గ్రాములు.
ఎక్కువ వద్దు, ఏ వద్దు, ఎక్కువ చేదవుతుంది ఎక్కువ వేస్తే. ఏంటి అట్లా ఏం లేదు.
పర్వాలేదు.
మళ్ళీ అట్లనే వస్తూనే ఉంటాము. పడతావు శాండీ.
టూ మంత్స్ వస్తే ఎక్కువ.
మళ్ళీ వస్తూనే ఉంది.
ఓ వస్తుంది, ఇంతున్నది కానీ చిన్నగా ఉన్నాయి.
ఇంట్లో ఉందా?
ఇది వన్ వన్ ఫార్టీ, ఇది వంద గ్రామ్.
దాన్ని ఏమైనా వేసుకుంటాం అసలు.
స్టార్ తీసుకుందామన్నారు కదా,
జాపత్రి అంట. జాపత్రి అంటే
అది పువ్వులాగా ఉంటుంది చూడు.
బ్రౌన్ కలర్లు ఉంటుంది.
పెద్దది ఎంత చుడవ చుడువేపు
ఎవరు సార్ పప్పలు
పల్లీలు
బిస్కెట్ అయిపోయింది. ఇప్పుడు ఇవి
ఇది నూట నలభై రూపాయలు చాలా అంతా.
ఎంత?
నూట నలభై అంట.
నూట నలభై
పోయింది.
కిస్మిస్ కొన్ని
మరటి మొగ్గ అయిపోయింది. కిస్మిస్
అంతే ఇక.
ఇంకేముంటాయి?
సాజీరా వద్దు చెప్పినా కదా, దాల్చిని కూడా వద్దు.
సాజీరొద్దు,
ఇది అయిపోయింది.
దాల్చిన కూడా ఉంది,
నల్ల ఇలాచి ఉంది.
అది కూడా ఉంది.
అవి ఉన్నాయి.
చిల్లీ ఫ్లేక్స్ తీసుకుందామా?
దేంట్లోకి వాడతాం చిల్లీ ఫ్లేక్స్?
ఏంటిది
అది మన దగ్గర బ్రెడ్ పౌడర్ ఉందా? బ్రెడ్ అది ఇట్లా బ్రెడ్ క్రమ్స్ పౌడర్ అంటాం కదా, ఉంటుందా? ఉంటుందా?
కిష్మిష్ ఎంత?
కొత్తగా దొరకలేదు.
పావు కిలో తీసుకో, నూట యాభై రూపాయలు పావు కిలో.
తక్కువ కిలో పావు కిలో ఎంత?
కొంచెం అర్ధ పావు ఇచ్చేసి మళ్ళీ కావాలంటే మళ్ళీ వద్దాం.
అది ఎప్పుడన్నా ప్లేట్లో
ఏనా చూసుకో,
ఇక
ఎప్పుడన్నా స్వీట్ చేసినప్పుడే అది. సరే ఓకే, ఇది ఓకే.
మొదలైగా
అదొకటి బ్రెడ్ క్రమ్స్ పౌడర్ చిన్నది ఒకటి.
కిలో ఉంటుంది, కిలో ఉంటుంది.
ఓయమ్మా, అంటే కిలో ఏం చేసుకుంటారు? ధనియాలు ఉన్నాయా మమ్మీ?
ధనియాలు తీసుకో కిలో ఇవ్వండి,
ధనియాలు.
కిలోనా? కిలో ధనియాలు
అరకిలో చాలు.
ఇంకా ఇవేమన్నా తీసుకుంటారా? ఇవి
ఎంత ఉంటుంది ప్యాకెట్ అది? అంత పెద్దది ఎందుకన్నా?
చూడు ఏమన్నా
అవిసె గింజలు తీసుకుందామా అత్తమ్మ?
ఒక తుల్లా ఇస్తా అది.
ఏ అది రాదు, అది ఖరాబ్ అయిపోయింది కిలో.
ఇవి బ్యాట్లు ఏమన్నా తీసుకుందామా?
మిరియాలు ఉన్నాయా?
ఏమైందో తీయరా.
కిలో ప్యాకెట్ అది ఎంత? అది కిలో
రెండు వందలు
తీసుకోరా మరి?
ఆకు వస్తాయా మన భయం.
పురుగు వస్తాయా?
మళ్ళా రాదు,
చాలా రోజులు అయితే వస్తాయి.
సంతూర్ సబ్బులు అవి ఏదైనా తీసుకున్నావా?
తీసుకున్నాం కదా అదే.
రాపిచ్చిరా? రాపిలే.
ఒక
నువ్వే కదా చెప్పినావు.
సంతూర్ రాపిలే. నేను
ఒక పియర్ సబ్ ప్యాకెట్
లిరిల్ తీసుకుంటా.
ఫుల్ ఉంటుంది పియర్.
పియర్స్
రెండు
ఫుల్లో ఉందా? బాక్స్ లేదా?
మూడు వస్తుంది బాక్స్లో.
అవు బాక్స్
ఇంకా
సంతూర్లే ఉన్నాయా మరి?
సంత నేను
ఆహా, చెప్పిరా లేదా? పూరే.
ఆడ చెప్పలేదులే, ఆడ సంతూర్లు చెప్పలేదు.
చూడలేదు.
करंट फूल सौ ग्राम एक सौ चालीस।
सौ ग्राम एक सौ चालीस, पचास ग्राम, सौ ग्राम लिख लिया।
हाँ,
जौतरी एक सौ चालीस रुपये पचास ग्राम। इलायची पचास ग्राम दो रुपये,
పియర్స్ సోప్ కూడా
जावित्री एक पचास ग्राम।
ठीक, वन फोर्टी।
हाँ
इलायची पचास ग्राम दो रुपये।
हाँ,
लौंग सौ ग्राम दो रुपये बीस, एक रुपया बीस पैसे।
ఏమన్నా తీసుకుంటారు ఇవి నల్లీలు గిల్లీలు
कबाब चीनी सौ ग्राम दो रुपये बीस पैसे। मराठी मुगा सौ ग्राम साठ रुपये। किशमिश सौ ग्राम साठ रुपये।
सौ ग्राम है मराठी मुगा।
हाँ, किशमिश सौ ग्राम साठ रुपये। राई पाव किलो तीस रुपये। पत्ता पचास ग्राम बीस रुपये।
చెప్పినావు కదా.
ఈ ముంగట పియర్స్ एक दो सौ चौदह का एम आर पी।
Santoor soaps,
बोलो।
धनिया आधा किलो,
आधा किलो ఇక్కడ చూడమ్మా।
चरण फूल सौ ग्राम एक सौ चालीस, जापत्री पचास ग्राम, इलायची पचास, लौंग सौ, चीनी सौ, मराठी मुका सौ, किशमिश सौ, राई पाव, पत्ता पचास, पियर्स एक।
सौ पचास पचास सौ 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 पाव पचास।
और।
సంతూర్ ఎన్ని?
తీసుకోనా? అంతేనా?
సంతూర్ ఎన్ని?
ఇంకేంటి?
all outs.
Santoor ఎన్ని అమ్మా?
ఇవైతే తీసేసుకున్నాం, అయిపోయింది. నెక్స్ట్ ఎల్లిగడ్డ అవి తీసుకోవాలి. ఎక్కడ చూసినా మ్యాక్సిమం అవే షాపులు ఉంటాయి, ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ అవే.
మార్కెట్ నూట ఎనభై, నూట ఇరవై, నూట యాభై అంట.
ఏం తక్కువ లేదా భయ్యా?
రండి ఆవే నూట ఇరవయా? అరే ఆవు ఆవు పోదందారా? ఏమంటారా నువ్వు? జేజారా?
ఇక్కడైతే చిన్న గుడిలాగేసి గణేషుని పెట్టిర్రు ఈ ఏరియాలో అసోసియేషన్ తరపున. అక్కడ సాంగ్స్ వస్తున్నాయి, అందుకోసమే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. గుడి మాత్రం సూపర్గా అరేంజ్ చేసిర్రు, సూపర్గా ఉన్నది. మొత్తం గడ్డితోటి మేక్ ఓవర్ చేసిండ్రు, మంచిగా ఉన్నది. అథెంటిక్ ఫీల్ సూపర్ ఉన్నది నిజంగా. గణేశుడు కూడా చూడ్డానికి మంచిగా ఉన్నాడు. అసోసియేషన్ తరపున అక్కడ ఉన్న ట్రేడింగ్ షాప్స్ అవన్నీ కలిపి గణేశుడు అయితే పెట్టిర్రంట. సూపర్ ఉన్నది నిజంగా, చూస్తుంటే ఎంత బాగుందో గుడి అయితే. అయితే మార్కెట్ యార్డ్ ఎంట్రన్స్ నుంచి స్ట్రైట్గా ముందుకు వస్తే ఇక్కడైతుంది మార్కెట్ యార్డ్.
ఇక మళ్ళీ లోపల
ఇక్కడ ఓన్లీ ఉల్లిగడ్డ ఎక్స్పోర్టే ఎక్కువ ఉంది, మొత్తం ఉల్లిగడ్డే ఉంది ఎటు చూసినా కూడా.
అసలు లైవ్ వచ్చేది.
ఇక్కడైతే ఎండుమిర్చి తీసుకుందామని వచ్చినాం.
టూ ట్వంటీ వన్ ఎయిటీ
थोड़ा रस्सी दे बेटा, थोड़ा रस्सी दे।
ఇది నూట ఇరవై. అది
రెండు వందల ఇరవై. ఇది కారం తక్కువ ఉంది, అది కారం ఎక్కువ ఉంది. త్రీ ఫోర్ వన్ కారం కలర్ కూడా ఇంకా మంచిగా వస్తుంది.
ఇవి ఎట్లా? అవి ఎట్లా?
ఇది ఐదు వందల యాభై, ఇది రెండు వందల అరవై.
ఇవి ఒక అర్ధ కిలో.
ఇది అర్ధ కిలోల కవర్లో చూడాలి,
మహాలక్ష్మి ట్రేడింగే ఇది కూడా, ఓన్లీ ఇక్కడ మిర్చి.
ఇంకేం చేయాలి?
అర్ధ కిలో కొంచెం.
ఉండనీళ్ళు అయ్యి అవి పచ్చిగా ఉన్నాయి. అవి రెండు మూడు
ఏదైనా ఏదైనా కాల్చితే ఉంటుంది అమ్మా.
సాల్ట్ బఠానీ, రోస్ట్ పల్లీలు. మన న్యాచురల్ హ్యాబిట్, ఎప్పుడు షాప్కి వచ్చినా కొన్ని తీసుకొని తింటాం కదా.
కొత్తిమీర తీసి.
మ్యాగీలు వైట్ వద్దు కదా.
సాల్ట్ బఠానీల టేస్టింగ్ అయిపోయింది. నెక్స్ట్ శనగలు, పూజ శనగలు అంట. ఇవి కూడా కొన్ని తీసుకొని తినేసేయడమేగా. అండ్రు కొర్రలు అంట. కొర్రలకు అండ్రు కొర్రలకు డిఫరెన్స్ ఏమున్నది? మా సామాన్లు అయితే ప్యాక్ చేసిర్రు ఇప్పుడే.
ఆయిల్ వద్దా?
ఇది లాంగ్ ఉంటుంది, ఇంకోటి వన్ ఫార్టీ చిన్న ఉంటుంది.
బిల్లింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ డబ్బులు కట్టేసి కౌంటర్లో ఇంకా వెళ్ళిపోదాం ఇక. ఇక్కడ తీసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా కొన్ని సామాన్లు డీమార్ట్లో తీసుకుంటాము. డీమార్ట్కి అయితే వెళ్తున్నాం ఇక. Bye bye Malakpet.
ఇక్కడ నుంచి.
చాట్ తిందామని ఇక్కడైతే ఆగినాం. దాహి పాపడ్ తీసుకున్నాం. ముష్రంబాగ్ బ్రిడ్జ్ మొన్న నిండిపోయింది, ఇట్లయితే క్లియర్గా ఉంది. అప్పుడు వచ్చిన వరద వల్ల మొత్తం చూడండి చెత్త. డీమార్ట్కి వెళ్తామని చెప్పినాం కదా, యాక్చువల్గా డీమార్ట్కి కాకుండా వేరే చోటుకి అయితే వెళ్ళినాము. అది ఎక్కడికి ఏంటి, ఇంతకీ మా బిల్ ఎంత అయింది, మేము ఏమేమి తీసుకున్నాము, మా ఖర్చు ఎంత వచ్చింది ఈ నెల సామాన్లకి అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము, చూసేయండి. ఇంకా దహీ పాపడ్ అయితే అస్సలు బాగాలేదు, చెత్తగా ఉంది. పాపడ్లో మెయిన్ థింగ్ పెరిగి అస్సలు బాగాలేదు, మొత్తం పుల్లగా ఉంది. అదే గోకుల్ చాట్లో అయితే సూపర్ ఉంటుంది, స్వీట్గా కూల్గా ఎంత బాగుంటుందో. ఎంతైనా ఆ రేంజ్ ఆ రేంజే. సో అంతే, ఇంకా వీడియో, బాయ్ బాయ్.